తులారాశి వారికి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా మీ జీవితంలోకి ఏంటంటే కనుక ఈ వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. ఈ వ్యక్తి ఎప్పుడైతే ప్రవేశిస్తాడో అప్పటి నుంచి మీ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. ఈ వ్యక్తి వల్ల ఏంటంటే కనుక మీరు కోరుకున్నట్టుగా మీ లైఫ్ ఉండబోతుంది. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. తులారాశి వారికి ఈ మూడు రోజులు కూడా ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక తులారాశి వారండి చాలా మంచి గుణగణాలను కలిగి ఉంటారు. వీళ్ళు చాలా మంచి అంటే మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. చాలా మంచి వ్యక్తులని చెప్పొచ్చు. అలానే కాకుండా వీరికి ఏంటంటే కనుక ధైర్యం ఎక్కువగా ఉంటుందండి. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక వీళ్ళు ఆలోచించి ఏంటంటే కనుక పని చేస్తూ ఉంటారు. ఊరికి ఏంటంటే కనుక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. వీరి జీవితంలో ఎప్పుడు కూడా ఏంటంటే కనుక కష్టాలు బాధలు అనుభవిస్తూ ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. అలా పడుతూనే ఏంటంటే కనుక లైఫ్ని లీడ్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఇప్పటికి కూడా చాలా మంది కూడా అండి తులారాశి వారికి ఏంటంటే కనుక బరువు బాధ్యతలు ఎక్కువగానే ఉంటాయని చెప్పొచ్చు. చాలా మంది అండి కష్టం కోసమే అంటే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. కానీ మంచి స్వభావాన్ని కలిగి ఉంటారండి. చాలా మంచి వ్యక్తులు అనమాట. అందమైన మనసు ఉంటుంది, చాలా అందంగా ఉంటారు. అందరితో కలిసిమెలిసి అంటే ఉంటూ ఉంటారు. చక్కగా ఏంటంటే కనుక అందరితో మాట్లాడుతూ ఉంటారు. నువ్వు వేరు నేను వేరు అన్నట్టుగా కాకుండా మనం అందరం ఒకటే అన్నట్టుగా ఉంటూ ఉంటారండి తులారాశి వారు. తులారాశి వారికి తెలివితేటలు ధైర్యంతో పాటు ఏంటంటే కనుక వీరికి మంచి ప్రతిభ కూడా ఉంటుందన్నమాట. చాలా వరకు కూడా చాలా టాలెంట్ ఉంటుందండి. కాకపోతే వీరి టాలెంట్ని వీరు ఏంటంటే కనుక గుర్తించుకోరనమాట. ఏదైనా నేర్చుకోవాలనుకున్నా ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఏంటంటే కనుక ఒకసారి చూస్తే చాలండి, ఇట్టే ఏంటంటే కనుక నేర్చుకోవటం ఇట్టే చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. మల్టిపుల్ టాలెంట్ అంటారు కదా, అలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారనమాట. చిన్న వయసు నుంచి కూడా అండి బరువు బాధ్యతలు ఏంటంటే కనుక కుటుంబాన్ని అంటే నిలబెడుతూ ఉంటారు. కుటుంబానికి ఒక పెద్ద అంటే బాండ్ని ఒక పెద్ద సపోర్ట్ అని చెప్పొచ్చండి. అమ్మ నాన్నకు మంచి పేరును తీసుకురావాలనుకుంటారు. అలానే కాకుండా వీళ్ళు ఏంటంటే కనుక లైఫ్లో చాలా సంపాదించుకోవాలి, బాగా ఎదగాలి, లైఫ్ని బాగా లీడ్ చేయాలనుకుంటారు. కానీ కొన్ని కష్టాల వల్ల ఏంటంటే కనుక అవన్నీ కూడా సాధ్యం కాదు. అయినా కానీ ప్రయత్నం చేస్తూ ఉంటారండి. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక ప్రయత్నాలను వదలనని చెప్పొచ్చు. ఈ యొక్క తులారాశి వారికండి నిజం చెప్పాలంటే కనుక వీళ్ళ భార్య కావచ్చు, తులారాశిలో ఉండే భర్త కావచ్చు, చాలా మంచి మనస్తత్వంతో పాటు చాలా వరకు కూడా అండి మంచి గుణాలను కలిగి ఉంటారనమాట. అంటే ఇలా కుళ్ళు కుతంత్రాలు అలానే కాకుండా ఒకరి మీద ఈర్ష్య ఇలాంటివి ఉండవండి. మంచి స్వభావం అనేది ఉంటుందన్నమాట. ఇక అలానే ఈ మూడు రోజులు కూడా ఏంటంటే కనుక బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీ జీవితం మారబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుందన్నమాట. అందుకు తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండబోతుంది. మీరు కోరుకున్నది ప్రతిదీ కూడా మీ సొంతం కాబోతుందన్నమాట. ప్రతిదీ కూడా మీరు అనుకూలంగా మార్చుకోగలుగుతారని చెప్పొచ్చు. తులారాశి వారికి ఏంటంటే కనుక ఈ మూడు రోజులు కూడా అండి ఒక వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించిన తర్వాత మీ లైఫ్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్లో ఏంటంటే కనుక ఇప్పటి వరకు మీరు చూడని కొన్ని అంటే ఇలా అంటే మంచి ఇలా సంఘటనలు ఉంటాయి కదా, అలాంటివి ఇప్పుడు మీరు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే తులారాశి వారు లాస్ట్లో మనం ఏంటంటే కనుక పరిహారం కూడా చెప్పుకుందాం, అది కూడా చేసుకోండి. అలానే కాకుండా తులారాశి వారు కొన్ని నియమాలను తప్పక ఆచరించాలండి. మీరు చేసే కొన్ని తప్పుల వల్ల ఏంటంటే కనుక మీకు తీరని సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యల్లో మీరు పడిపోయి ఏంటంటే కనుక ఎదుటి వాళ్లతో మీరు చెడుగా అంటే చెడు అని అనిపించుకుంటున్నారు, చెడు భా అంటే భావనలో ఉండిపోతున్నారు అనమాట. వాళ్ళ దృష్టిలో ఏంటంటే కనుక మీరు చెడ్డవాళ్లలాగా మారుతున్నారు. అందుకే కొన్ని తప్పులను అసలు మీరు చెయ్యకండి. దానివల్ల ఏంటంటే కనుక మీకే తీరని కష్టాలు వస్తాయన్నమాట. ముఖ్యంగా తులారాశి వాళ్ళండి ఎక్కువగా ఎవరిని నమ్మకండి. నమ్మిన వాళ్ళ వల్ల ఎప్పుడు కూడా మీకు ఏంటంటే కనుక ఎప్పుడు సమస్యలు వస్తాయన్నమాట, ఎప్పుడు బాధలనమాట. ఆ వ్యక్తులు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు. అందుకే ఎవరిని నమ్మకూడదు. మనదేంది అన్నట్టుగా మనం చూసుకోవాలి. మీరు అలా కాదండి, జాలిగుణం ఎక్కువ కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా చేరదీస్తారు. ప్రతి ఒక్కరు కూడా నా వాళ్ళే అనుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక నాకు కావలసిన వాళ్ళు అన్నట్టుగా ఏంటంటే కనుక వాళ్ళను చేరదీచి ఆ తర్వాత మీరు ఇబ్బందుల్లో పడిపోతారు. వాళ్ళు ఏంటంటే కనుక అవసరం ఉన్నంతసేపు మీతో బాగానే ఉంటారు, అవసరం తీరిన తర్వాత ఏంటంటే కనుక మిమ్మల్ని దూరం పెడతారు. అలానే కాకుండా వాళ్ళ దృష్టిలో అంటే వాళ్ళ దృష్టిలో మీరు చెడ్డ వాళ్ళలాగా మారిపోతారు. అలా ఉండకుండా ఉండకుండా ఉండాలంటే కనుక మీరు వీళ్ళుంటే ఎంత దూరం పెట్టగలిగితే వాళ్ళని అంత దూరం పెట్టండి. అలా పెడితేనే మంచిదనమాట. ఆ తర్వాత తులారాశి వారండి ఎక్కువగా ఎవరిని నమ్మకూడదు. ఎక్కువగా ఏంటంటే కనుక ఎవరికి సహాయం చేయకండి. సహాయం తీసుకున్న తర్వాత మిమ్మల్ని ఏంటంటే కనుక ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరిని నమ్మటం కానీ ఎవరికి హెల్ప్ చేయటం కానీ ఇలాంటివి చేయకపోవడం బెటర్ అని చెప్పొచ్చు. ఈ మూడు రోజులు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టూదానే ఏంటంటే కనుక శత్రువులు తిరుగుతున్నారు. అలానే కాకుండా నమ్మక ద్రోహం చేసే వాళ్ళు కూడా మీ చుట్టూదానే తిరుగుతున్నారండి. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంతమందితో అండి, ముఖ్యంగా క్లోజ్గా ఉండే వాళ్ళతో కావచ్చు, మీ స్నేహితులలోనే అండి కొంతమంది ఏంటంటే కనుక మీ మీద ఎక్కువగా కోపంతో రగిలిపోతున్నారన్నమాట. ఎందుకంటే మీరు మంచి చేయాలని చూస్తారు, కాకపోతే ఏంటంటే కనుక వారికి అది చెడుగా అర్థమవుతుందన్నమాట. అలా అర్థం అవ్వటం వల్ల, అలా వాళ్ళు ఏంటంటే కనుక భావించుకోవటం వల్ల మీ మీద కోపంగా ఏంటంటే రగిలిపోతున్నారు. కాబట్టి మీరు వాళ్ళతో కొంచెం మాట్లాడడం తగ్గించుకోండి. అలానే కాకుండా వాళ్ళకి ఎలాంటి పర్సనల్ విషయాలను చెప్పకండి. ఏదైనా హెల్ప్ అడిగితే కూడా చేయకండి. ఇలా చేయకపోవటమే బెటర్. మీ మంచికే చెప్పటం జరుగుతుంది కాబట్టి ఇది మీరు ఏంటంటే కనుక ఖచ్చితంగా వినండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ చూసుకుంటే భార్యాభర్తల పరంగా బాగుంటుందండి. చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది, అంటే ఫలితాలు ఉంటాయి. అలానే ఏంటంటే కనుక భార్యాభర్తలు గొడవలు పడేవారు కావచ్చు, అంటే ఇలా గొడవలు పడి విడిపోయిన వారు కలిసే అవకాశం ఉంటుంది. ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. విద్యార్థులకు మంచి సమయం అండి. విద్యలో బాగా రాణిస్తారు. విద్యార్థుల పరంగా ఏంటంటే బాగుందని చెప్పొచ్చు. విద్యార్థులకు తిరుగుండదనమాట. ఇక తర్వాత వ్యాపారం చేసేవారికి కూడా చాలా చక్కగా ఉందండి. వ్యాపారంలో కూడా బాగా రాణిస్తారు. కొంచెం ఏంటంటే డెవలప్మెంట్ అనేది ఉంటుంది. వ్యాపారాన్ని కొంచెం ఏంటంటే కనుక వీళ్ళు చెప్పాలంటే పెద్దదిగా చేసుకుంటారనమాట. చిన్న వ్యాపారాన్ని పెద్దగా చేసుకునే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. వ్యాపారంలో అయితే ఇక్కడ కూడా ఇబ్బందులు అయితే లేవండి నిజానికి.
ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళు కొంచెం గట్టిగా ప్రయత్నించండి. అలా ప్రయత్నించడం వల్ల ఏంటంటే కనుక ఉద్యోగం వస్తుంది. ఇప్పుడు మీరు ఉద్యోగం కోసం చాలా ప్రయత్నాలు చేసి అలసిపోయి ఉద్యోగం రావట్లేదని బాధపడుతున్నారనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు గుర్తుపెట్టుకోండి, గణపతి పటాన్ని తాకి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి. అలా వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే కనుక నిజం చెప్పాలంటే ఆ గణపతి మనకి ఎలాంటి విఘ్నం అనేది రాకుండా, ఆటంకాలు అనేవి లేకుండా మనం వెళ్ళిన ఇంటర్వ్యూ కూడా సక్సెస్ అయ్యి మనకు ఉద్యోగం వచ్చేలాగా చేయడానికి ఈ పరిహారం అయితే మీకు పనిచేస్తుంది. కాబట్టి ప్రతిరోజు కూడా గణపతి పటాన్ని తాకి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఓం వక్రతుండాయ నమః, లేదంటే కనుక ఇలా మీకు అంటే ఏదైనా సరే గణపతి నామం, ఓం గణపతి నమః ఏది వస్తే అది అనుకుంటూ వెళ్ళండి, ఇంకా మీకు మంచి జరుగుతుందండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇక్కడ మనం చూసుకుంటే ఇలా వ్యాపారంలో బాగానే ఉంటుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి, ఇబ్బంది అయితే లేదు. ఇంకా మొత్తానికి మనం ఇక్కడ గమనించుకుంటే రేపు ఏంటంటే కనుక చాలా శక్తివంతమైన రోజు అనమాట. ఇరవై ఆరవ తేదీ ఏంటంటే కనుక సుబ్రహ్మణ్య షష్ఠి కదా. ఈ రోజు ముఖ్యంగా సంతానం లేని వారు, కుజదోషము, నాగదోషాలు, అలానే కాకుండా రాహుకేతు ప్రభావాలు ఉన్న వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. ఆ మార్పుని మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి రేపు షష్ఠి రోజున ఉదయాన్నే లేవండి. లేచిన తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేస్తారు కదా, స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక నీళ్ళల్లో కొంచెమంతా పుట్టమన్ను ఉంటుంది కదండి, అది కలుపుకొని స్నానం చేస్తే మంచి జరుగుతుందండి. శరీరం ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి పాపాలతో ఇలా మోస్తూ ఉంటుంది కదా, ఆ పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయన్నమాట. మనం తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయండి. అందుకే పుట్టమన్ను దొరికితే ఆ పుట్టమట్టిని తెచ్చుకొని చిటికెడే అండి, ఎక్కువగా ఏం అవసరం లేదు, కొంచెం అంత నీళ్ళల్లో వేసుకుని స్నానం చేయండి. పుట్టమన్ను లేదండి అనుకుంటే కొంచెం అంత గంధం ఉంటుంది కదా, చిటికెడ ఆ గంధం తీసుకుని ఆ నీళ్ళల్లో కలుపుకోండి, బకెట్ నీళ్ళలో కలుపుకొని స్నానం చేయండి. అది కూడా అవైలబుల్ లేదనుకుంటే కనుక పసుపుని కలుపుకోవచ్చు. అలా పసుపుని కలిపేసి కూడా స్నానం చేయొచ్చు. స్నానం చేసిన తర్వాత ఈరోజు షష్ఠి కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎరుపు రంగు దుస్తువులు కానీ, ఇలా పసుపు రంగు దుస్తువులు కానీ, లేదంటే కనుక గ్రీన్ కలర్లో ఉండే బట్టలు కానీ ధరించి స్వామివారిని పూజిస్తే మంచిదనమాట. అలా పూజిస్తే ఏంటంటే కనుక మీరు కోరుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. మీకు అనేక రకాల దోషాలు పోతాయి, సంతానం కలుగుతుంది, ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతుంది. కాబట్టి ఈరోజు తప్పకుండా ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే కనుకనండి చక్కగా పుట్ట దగ్గరికి వెళ్ళటం, పాలు పోయటం, పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేయటం, పుట్టని ఏంటంటే కనుక తాకటం, నమస్కారం చేసుకోవటం. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ప్రత్యేకించి ఈరోజు రావి చెట్టుని తాకితే చాలా మంచిదండి. చాలా అంటే చాలా మంచిదనమాట. రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుని రెండు చేతులతో తాగి నమస్కారం చేసుకుంటే జన్మ జన్మల దరిద్రాలు వదులుతాయండి, మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో మనం పుట్ట దగ్గరికి వెళ్ళిన తర్వాత మొత్తం కంప్లీట్ అయిపోతుంది కదా. అలా అయిపోయిన తర్వాత ఏంటంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి రావి చెట్టు దగ్గర ఒక రెండు మూడు నిమిషాలు జస్ట్ ఇలా నించొని రావి చెట్టుని తాకేసి ఇంకా వెనక్కి వచ్చేయండి, సరిపోతుందనమాట.
ఇలా కూడా ఈ విధంగా ఏంటంటే కనుక చేసుకోవచ్చు. ఈరోజు దీపం పెడితే ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా రాహుకేతు ప్రభావాలు ఉన్నాయి, శని బాధలు ఉన్నాయి. అలానే కాకుండా మాకు కుజదోషం ఉందండి, నాగదోషం ఉందండి, మాకు ఏంటంటే కనుక ఇబ్బందులు ఉన్నాయండి, మా కలలో పాములు కనిపిస్తాయండి, అంటే సర్పాలు కనిపిస్తాయండి అనుకుంటారు కదా. ప్రత్యేకించి ఇప్పుడు చెప్పి ఈ దీపం పెట్టుకోండి. ఈ దీపం ఏంటంటే కనుక చెప్పాలంటే ఈ సర్ప దోషాలు ఉంటాయి కదా, వాటి నివారణకి ఈ దీపం ఉపయోగపడుతుంది. ఇది సాధువులు, మునులు, ఋషులు చేస్తారనమాట. మరి మీరు కూడా చేయటం వల్ల మీకు ఫలితం ఉంటుంది. ఒక రావి ఆకుని కోసుకొని తెచ్చుకొని రావి ఆకుని క్లీన్ చేసుకొని దానిపైన కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి ఆరు ఒత్తులను వేసేసి దీపం పెట్టి అందులో ఏంటంటే కనుక ఐదు ఆవగింజలు వేసేసి చక్కగా మీకుండే సమస్య ఏదైతే ఉంటుందో అది సంకల్పం చెప్పేసుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక ఆ దీపం పూజ గదిలో వెలిగించండి. అలా వెలిగించి ఏంటంటే సంకల్పం చెప్పుకుంటే మీకుండే దోషాలన్నీ కూడా పోతాయి, మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. దీపం కొండెక్కిన తర్వాత ఈ ఒత్తులు, అలానే కాకుండా రావి ఆకు, అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఆవగింజలు వేసాం కదా, అదంతా కూడా పారే నీళ్ళ దగ్గర కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పడేస్తే సరిపోతుందన్నమాట. ఇలా కూడా ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ఈరోజు ముఖ్యంగా ఈ పనులను చేయకండి. ఈ పనులను చేస్తే మీకు చాలా ఇబ్బందులు కలుగుతాయండి. నాన్ వెజ్ని అయితే అసలు తినకండి, పొట్లకాయని తినకండి, కోడిగుడ్డుని తినకండి. మనం ఏంటంటే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత అండి మనకు అంటే కొన్ని కొంతమంది ఏంటంటే కనుక ఆత్రం ఆపుకోలేరంటారు కదండి. కొంతమంది ఏంటంటే ఇంట్లో కదా వండుకో వండుకోకపోతే ఏం కాదు, ఇంట్లో వండలేదు కదా బయటకు వెళ్ళి తిందామని బయట చికెన్లు మటన్లు ఇలాంటివి తింటూ ఉంటారు. కానీ తినకండి, ఈరోజు చాలా పాపం అండి నిజం చెప్పాలంటే కనుక. కాబట్టి వాటిని అవాయిడ్ చేయటమే మంచిదనమాట. అవి తినకపోవటమే బెస్ట్ అని చెప్పొచ్చు. అలానే ఇంట్లో పొట్లకాయ కోసి వండకూడదు, సొరకాయని వండకూడదు, బీరకాయని వండుకోకూడదు. ఈరోజు కొంచెం ముద్దపప్పు చేసుకుని ఆవకాయ వేసుకుని ఏదో ఒకటి చక్కగా తినేస్తే సరిపోతుందనమాట. కానీ ఈ పుట్టగొడుగులు అంటే కొన్ని పదా పదార్థాలను వండుకోకూడదనమాట. వాటి వల్ల ఇబ్బంది కలుగుతుంది కాబట్టి వాటిని అవాయిడ్ చేయండి. ఇక ఇలా ఇంట్లో పూజ చేసుకోండి. అలానే కాకుండా పుట్ట దగ్గరికి వెళ్ళండి. ఇలా చేసుకుంటే అనేక రకాల ఇబ్బందుల నుంచి అయితే మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈరోజు గడ్డం గీసుకోవటం, షేవింగ్ చేసుకోవటం, అలానే కాకుండా నల్లటి వస్త్రాలు ధరించటం, గోర్లు కత్తిరించుకోవటం, ఇలాంటి ఆహార పదార్థాలు తినటం వల్ల మన జీవితంలో మనకు తీరని కష్టాలు వస్తాయన్నమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయమో అన్ని కష్టాలు మనకు వస్తాయండి. కాబట్టి వీటిని అవాయిడ్ చేసేయండి. అలా అవాయిడ్ చేస్తే మీకు ఇంకా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. సంతానం కలగని వారు ఏంటంటే కనుక ఈ రోజు వ్రతాన్ని ఆచరిస్తారు. అలా వ్రతాన్ని ఆచరించిన మనకేంటంటే సంతానం కలగటానికి అవకాశం ఉంటుంది, మన కోరికలు తీరుతాయి, కొన్ని సర్ప దోషాలు తొలగుతాయని ఒక భావన. కాబట్టి ఈ విధంగా కూడా చేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే చాలామంది చేసే పెద్ద తప్పండి, నిజం చెప్పాలంటే మనకు శాస్త్రాల్లో కూడా ఉంది, డైరెక్ట్గా పాలను తీసుకెళ్ళి పుట్టలో పోస్తారండి. మీరు మాత్రం అలా చేయకండి. సర్పాలకు మనం హాని కలిగించిన వాళ్ళం అవుతామన్నమాట. అందుకే పుట్టలో ఏంటంటే కనుక డైరెక్ట్గా పాలు పోయకండి. పుట్ట బయట ఏంటంటే కనుక పాలు ఒక పాత్రలో పోసి అంటే మనం పెడితే సర్పాలే బయటికి వచ్చి ఆ పాలను స్వీకరిస్తాయండి. అంతేకాని పుట్టలో పాలు పోసేసి మనం ఏంటంటే కనుక పుట్టలో ఉండే పాములకు హాని కలిగిస్తామండి. అందుకే మీరు ఇలా మాత్రం చేయకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. నలుపు కనుక ధరిస్తే శని మీ జీవితంలో ఖచ్చితంగా పెరుగుతుంది. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. ఇక అనంతరం ఏంటంటే ఈ మూడు రోజులు కూడా బాగానే ఉంటుందండి, ఇబ్బంది అయితే లేదు.
ఒక వ్యక్తి ఏంటంటే కనుక మీ జీవితంలోకి ప్రవేశిస్తున్నాడండి. ఆ వ్యక్తి వల్ల ఏంటంటే కనుక మీకు మీ కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయండి. మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఎప్పుడు ఊహించనంత అద్భుతంగా మీ లైఫ్ ఉండబోతుంది. అంత చక్కగా ఏంటంటే కనుక మీ లైఫ్లో ఏంటంటే అంటే ఒక అద్భుతం జరగబోతుందని చెప్పొచ్చు. మీ లైఫ్ ఎలా చేంజ్ అవుతుందంటే మీరు అసలు నమ్మలేరండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ వ్యక్తి మీ జీవితంలోకి ఖచ్చితంగా ప్రవేశం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఆ వ్యక్తిని ఏంటంటే కనుక రానివ్వండి, మీ లైఫ్లోకి వస్తే మంచిదనమాట. ఆ వ్యక్తి వల్ల మీరు చాలా వరకు కూడా అండి ఏంటంటే కనుక నిజం చెప్పాలంటే ఎదుగుదల అనేది ఉంటుందన్నమాట. ఆ వ్యక్తి ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ పరమశివుడు అని చెప్పొచ్చు. పరమశివుడి యొక్క అనుగ్రహం ఇక్కడ మీకు కలగబోతుంది. ఎలా చెప్పగలుగుతున్నారంటే గనక గ్రహస్థితుల్లో చాలా మార్పులు వస్తాయండి. అసలు కొంచెం హ్యాపీనెస్ అనేది ఉంటుంది, సాడ్నెస్ అనేది తగ్గిపోతుంది, కొంచెం శ్రమ అనేది తగ్గుతుందండి. ఓపిక అనేది మీకు ఫస్ట్ నుంచి కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. నిజం చెప్పాలంటే ఈ యొక్క తులారాశిలో కొంతమందికి మాత్రమే ఓపిక ఎక్కువ ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది అనమాట. అలా ఓపిక పెరగటం, ప్రతి దానికి కూడా మీరు ఏంటంటే కనుక కొన్ని కొన్ని ఏంటంటే ఈజీగా తీసేసుకుంటారు, కొన్ని ఏంటంటే తీసుకోలేకపోతారనమాట. ఒంటరిగా ఉన్నప్పుడు చాలా బాధపడిపోతారు, చెప్పనంత కోపం వస్తూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు, ఇలా ఉంటుంది కదా. అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఈ కోపాలు తాపాలు అంటే గట్టి గట్టిగా అరిచి మాట్లాడటం అంటే ప్రతిసారి ఇలాగే చేస్తారని చెప్పట్లేదు. కొన్ని కొన్ని సందర్భాలలో కోపం వస్తే మాత్రం గట్టిగా అరుస్తారు. ఎదుటి వాళ్ళను ఎవరున్నారు ఎవరు లేరు చూడరు, ఎడాపెడ వాయించి వదిలేస్తారు. అలాంటి తత్వాన్ని కలిగి ఉంటారు కదా. అవన్నీ కూడా ఏంటంటే కనుక ఇక్కడ తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుంది. హ్యాపీనెస్ అనేది పెరుగుతుంది, చక్కగా ఉండబోతుంది, కష్టాలు అనేవి తీరుతాయి. అలానే కాకుండా కొన్ని సమస్యల నుంచి బయటపడతారు ఆటోమేటిక్గా. ఏంటంటే కనుక కొన్ని సమస్యల నుంచి అండి మీరు ఎంత ఈజీగా బయటపడతారంటే కనుక అసలు ఇన్ని రోజుల నుంచి మేము సమస్యల నుంచి బయటనే పడలేదండి, కానీ ఇప్పుడు మేము బయటపడ్డాం. అదంతా కూడా ఆ పరమశివుడే చేస్తాడు. పరమశివుడు మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతున్నాడు. అంటే ఎంటర్ అవ్వబోతున్నాడంటే మీ జీవితంలోకి వచ్చేస్తాడని అలా కాదండి, తప్పుగా అనుకోకండి. అనుగ్రహం కలుగుతుందన్నమాట. శివానుగ్రహం ఉంటే ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మనకు సిద్ధిస్తుంది, ప్రతిదీ కూడా మనకు అనుకూలిస్తుంది, మంచి ఫలితాలతో పాటు మన జీవితం మారుతుంది. కాబట్టి పరమశివుడికి ఏంటంటే కనుక దాన ధర్మాలు చేసేవాళ్ళంటే చాలా ఇష్టం అండి. కాబట్టి చిన్న చిన్న దాన ధర్మాలు మన స్తోమతకు తగ్గట్టు, మన స్తోమతకు మించి మనం దాన ధర్మాలు చేయాల్సిన అవసరం లేదండి. కాబట్టి ఏంటంటే కనుక పేదవారికి ఒక పూట అన్నం పెట్టడం, అలానే కాకుండా ఒక ఇద్దరికైనా సరే కడుపు నిండా అన్నం పెట్టడం, చిన్న చిన్న దాన ధర్మాలు చేయటం, అలానే కాకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మనం ముందు చెప్పాం కదా గణపతి నామాన్ని పఠించండి అని. ఒక్కొక్కసారి మీరు ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్తున్నారనుకోండి, పరమశివుడి నామాన్ని పఠించుకుంటూ బయటికి వెళ్ళండి. అలా వెళ్ళటం వల్ల కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి, మంచి రిజల్ట్ని మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా ఇలా పరమశివుడి యొక్క అనుగ్రహం అయితే కలగబోతుందండి. ఇలా ఈ మూడు రోజులు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. అంటే మూడు రోజుల తర్వాత మళ్ళీ మాకు కలగదా అంటే కలుగుతుంది. కాకపోతే ఏంటంటే కనుక ఈ మూడు రోజులు చాలా హ్యాపీగా ఉండటం, హ్యాపీనెస్ అనేది మీరు అంటే చూసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఈ రోజు ఏం చేయండి అంటే కనుక మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్తారు కదండి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు రెండు యాలకులు తీసుకోండి. యాలకులు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణబాధను తీసేస్తాయి, అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. నాలుగు వైపుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షించడానికి యాలకులు అనేవి పనిచేస్తాయి అనమాట. అందుకే ఏంటంటే ఒక రెండే రెండు యాలకులు తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి.
రావి చెట్టు దగ్గరికి వెళ్తారు కదా, నమస్కారం చేసుకోండి. రావి చెట్టుని అరిచేతులతో తాకండి. తీసుకెళ్ళిన యాలకులు చేతిలో పట్టుకోండి. సంకల్పం చెప్పుకోండి. ఏదైతే అంటే సమస్య ఉంటుందో ఆ సమస్య చెప్పుకోండి. ధనం రావాలని, రుణ బాధలు పోవాలని, అద్భుతంగా మీ లైఫ్ ఉండాలని, మీ జీవితంలో మీరు ఎప్పుడు చూడనంత సంపాదన చూడాలని ఇలా గట్టిగా ఇంకా సంకల్పం చెప్పుకోండి. ఇంకా మీ లైఫ్లో ఉండే మీ సమస్యలు, బాధలు, ధన సమస్యలు ఇవన్నీ కూడా సంకల్పం చెప్పుకొని ఆ రెండు యాలకులు చేతిలో పట్టుకొని ఒక రెండు నిమిషాలు నించొని ఆ తర్వాత మీరేంటంటే కనుక ఆ రెండు యాలకులని రావి చెట్టు దగ్గర పడేసి ఇంకా ఇంటికి వచ్చేయండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కనుక ధన ద్వారాలు మూసుకుపోయి ధనం రాక ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్లకు ధన ద్వారాలు తెచ్చుకోవటానికి అవకాశం ఉంటుందండి. ధన ద్వారాలు ఏంటంటే కనుక తెచ్చుకోవటంతో పాటు వారికి దైవానుగ్రహం కలుగుతుందన్నమాట. ఇటు చెప్పాలంటే శివానుగ్రహము, అటు విష్ణు అనుగ్రహం రెండు కూడా ఏంటంటే కనుక ఎల్లవెల్లలా మీ తోడు ఉంటాయండి. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఖచ్చితంగా అండి వదులుకోకుండా ఈ చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ చక్కగా ఫలితం పొందండి. అధికంగా నమ్మటం నమ్మటం వల్ల మోసం జరుగుతుంది. అలానే కాకుండా కొన్ని ఇబ్బందులు మీరే ఏంటంటే కనుక పడాల్సిన సిచ్యువేషన్ సమయం అనేది వస్తుంది. కాబట్టి కొన్ని సమస్యలు అంటే కోరి మీరే తెచ్చుకుంటారు కాబట్టి మనం ముందు చెప్పాం కదా, కొన్ని అంటే దూరంగా ఉండండి. ఎవరికి ఎలాంటి పర్సనల్ విషయాలను ఏంటంటే కనుక షేర్ చేయకండి. దానివల్ల కుళ్ళు కుతంత్రాలు పెరుగుతాయి, మీ మీద ఇంకా నరకన్ను పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా ఇంకొకటి చెప్పాలంటే కనుక అధికంగా ఎవరిని నమ్మకండి. మన అనుకునే వాళ్ళు మనకు ఎప్పుడు శత్రువులే, అది గుర్తుపెట్టుకోండి. మనతో ఒకలాగా అంటే మనం ఉన్నప్పుడు ఒకలాగా, మనం లేనప్పుడు ఒకలాగా ప్రవర్తించే వాళ్ళను అసలు పట్టించుకోండి, అంటే పట్టించుకోక పోండి, అంటే వాళ్ళని వదిలేయండి. వాళ్ళని పట్టించుకోవటం, వాళ్ళని నెత్తిలో కూర్చోబెట్టుకోవటం ఇలాంటివి చేయకండి. మీకేంటంటే జాలి గుణం ఎక్కువ కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఏంటంటే కనుక దగ్గరికి తీసుకోవటం, వాళ్ళని ప్రేమతో అంటే పలకరించటం చేస్తారు. ప్రతి ఒక్కరిని క్షమిస్తూ ఉంటారు. అలా క్షమిస్తూ ఉన్నారు కాబట్టి ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయండి. మీ ఫ్రెండ్స్ పరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు కూడా ఏంటంటే కనుక చాలా వరకు కూడా మీ మీద నిందలు వేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. జాగ్రత్త పడండి. అలాంటి వాళ్ళను దూరం పెడితేనే మీకు మంచి జరుగుతుంది.